అది ముట్టుకుంటుంది. హ్యాపీ బోర్ కొడుతుంది ఇంకా కదా. మార్నింగ్ నుంచి అండి ఇంకా పిల్లలు ఎవరు లేరు కదా, బోర్ కొడుతుంది బోర్ కొడుతుంది అని చెప్పి వాటర్ లో ఆడింది, బకెట్స్ తో ఆడింది, వాటర్ బకెట్స్ తోటి. మార్నింగ్ ఎర్లీ మార్నింగే వాటర్ వస్తాయి అనమాట. సో వాటన్నిటితో ఆడింది. ఇంకా అసలు సరిపోవట్లేదు, ఇంకా బోర్ కొడుతుందంటే ఇలా ఉయ్యాల కట్టించాను, ఇప్పుడు ఆడుకుంటుంది మంచిగా. ఇది గట్టిగా ఉంటది, స్ట్రాంగ్ ఉంటది, అంటే దూలాలు అట్లా అంటారు కదా, సో అదనమాట. ఇక్కడైతే కొంచెం అంత స్టాండర్డ్ గా లేదు, ఊడిపోతుంది అని చెప్పేసి ఇంకా ఇక్కడ ఇదైతే ఇంకా స్ట్రాంగ్ ఉంటది, స్టాండర్డ్ గా ఉంటది. చిన్నప్పుడు మేమైతే మా చింత చెట్టుకి కట్టించుకునే వాళ్ళం. చాలా పెద్ద పెద్ద తాడ్లు ఉంటాయండి, సో వాటితో మా డైరీ కట్టేవారు అనమాట. ఇంకా జాగ్రత్త నాన్న. సో ఫుల్గా అలా ఆడుకునే వాళ్ళం. ఆ మెమొరీస్ అన్ని మాకు ఇప్పుడు వీళ్ళకి చేయాలి అని అన్న పాసిబిలిటీస్ కొన్ని లేకుండే, ఇంకా ఇలా ఏవైతే చేయగలుగుతున్నామో అంతవరకు చేసి వీళ్ళకి ఆ హ్యాపీనెస్ ఇస్తున్నాం అనమాట.
వేదాలకు ఒక ఉయ్యాల, జస్సుకు ఒక ఉయ్యాల కావాలంట. ఇద్దరు గొడవ పడకుండా రేణు ఇక్కడ ఇంకో ఉయ్యాల కడుతుంది జష్ కోసం. ఆల్రెడీ ఒకటి కట్టాము, అదేంటంటే కొద్దిగా అంటే కాటన్ శారీ అయ్యేసరికి పిగులుతున్నట్టు అనిపించింది, అందుకోసమని ఇంకోటి కడుతుంది.
కాటన్ శారీ
మా జష్ దాంట్లో ఉయ్యాల ఊగట్లేదు, నిలబడి కూడా ఊగుతుంది, అందుకోసమని ఇంకోటి కడుతున్నారు ఇక్కడ.
డబల్ వేస్తే స్ట్రాంగ్ తెచ్చు. ఆగు ఒక్క నిమిషం నాన్న,
వెదర్ మాత్రం హాట్ హాట్ సన్నీ సన్నీ ఉందండి బయట, మీకు ఒకసారి చూపిస్తా.
ఒక్క నిమిషం నాకు ఇది దానికి
ఇక్కడ వడియాలు ఎండబెట్టారు
డబల్ అయిపోతే
చూడండి. ఎండ ఎట్లుందంటే మామూలుగా లేదు, ఫుల్గా ఎండ కొడుతుంది. సో అన్ని బట్టలు అయితే ముందేసుకొని సర్దేస్తుంది రేణు. అంటే చాలా తెచ్చుకున్నాం కదా, అంటే తను రెగ్యులర్గా యాక్చువల్గా ఎక్కడికైనా పోతే చాలా తీసుకొస్తుంది, కొన్ని వేసుకోము. ఈసారి మాత్రం తెచ్చి అన్నీ అయిపోయి మళ్ళీ వేసుకోవడానికి కూడా ఇబ్బంది అయింది. సో అంటే ఇన్ని రోజులు ఉంటాం అనుకోలే కదా. ఇప్పుడు రెండు ఉన్నాయండి. ఒకటేమో అంటే ట్రాలీ సూట్ కేసు ఒకటి, నెక్స్ట్ ఒకటేమో ఇది పెద్ద బ్యాగు. సో రెండిట్లో అన్నీ అడ్జస్ట్ చేసి పెడుతుంది. మా జష్ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది అసలుకి ఈ ట్రిప్లో.
4
ఏవో చెప్తున్నా.
వేదాంత్ జీన్స్ ఒక 3-4 తీసుకొచ్చా, జస్ట్ ఒక 2-4 తీసుకొచ్చా, 2 3 తీసుకొని వచ్చాను.
స్టార్ట్ చేసేసుకున్నాను. ఇంకా ఎలానే ఉంది, మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వెళ్ళిపోతుంటే చాలా రోజుల్లో ఉన్నాను కదా అండి. ఎవరికైనా అంతే ఒక సెంటిమెంట్, ఎన్ని రోజులు ఉన్నా మన పుట్టింటి దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు అదొక తెలియని బాధ, మళ్ళీ అదే ఇల్లు, పిల్లలు, స్కూలు ఇవన్నీ ఇంకా కామన్ అయిపోతూ ఉంటాయి. పుట్టింట్లో ఎన్ని రోజులున్నా ఏమనిపించదండి నిజంగా, ఎప్పుడు అంటే వెళ్ళాలని అనిపించదు అసలు, ఇంకా బోర్ కొట్టదన్నమాట. ఎంత ఎంత ఇబ్బంది ఉన్నా కూడా పుట్టింటి వాళ్ళంటే అదొక ప్రేమ, అది అందరికీ కనెక్ట్ అవుతుంది నాకు తెలుసు. మీలో ఎంతమందికి ఇలా అనిపిస్తుంది, మీరు ఎలా హ్యాపీగా ఫీల్ అవుతారు అంటే మీ ఫీలింగ్స్ ఏంటి మీ పుట్టింటికి వెళ్ళినప్పుడు, మీ విలేజ్కి వెళ్ళినప్పుడు మీకు ఆ మెమోరీస్ అవన్నీ కూడా నాకు తెలిసి చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటాయి కదా. మాకు ఒక లక్కీ ఏంటి అని అంటే ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళినా వీడియోస్ తీసుకోవడము, ఫొటోస్ పెట్టడం, ఇవన్నీ కూడా మాకు ఒక మెమొరబుల్ మూమెంట్స్ అన్నమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంతకు ముందు నేను వచ్చేదాన్ని, వెళ్ళేదాన్ని, అప్పుడు జస్ట్ ఫొటోస్ నార్మల్ గా అట్లా చూసుకుంటూ వెళ్ళేదాన్ని. వీడియోస్ ఉన్నా కూడా ఎప్పుడో ఇంకా అలా వెళ్ళిపోతూ ఉంటాయి, స్పేర్ లో పెట్టుకొని ఉంటాము, మొబైల్లో ఎక్కువ స్పేస్ కంప్లీట్ అయిపోతే తీసేస్తూ ఉంటాము, ఇవన్నీ ఉంటాయి. బట్ నాకు ఈసారి నాకేమనిపిస్తుంది అని అంటే యూట్యూబ్ ఛానల్ పెట్టినందుకు ఒక అందుకు నాకు హ్యాపీగా అనిపిస్తుంది. ఇవన్నీ కూడా నాకు మెమొరబుల్ గా నాకు వీడియోస్ చూసినప్పుడల్లా అరే మనందరం కలిసి ఇక్కడికి వెళ్ళాము, అక్కడికి వెళ్ళాము, పిల్లలందరూ ఇలా ఎంజాయ్ చేశారు, అండ్ మా వారు ఎలా స్పెండ్ చేసాము మేము, మాకు ఇవన్నీ కూడా చాలా హ్యాపీ అనిపిస్తాయి వీడియోస్ చూస్తున్నప్పుడు. సో నిజంగా నాకైతే ఈసారి చాలా హ్యాపీగా ఉంది. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వెళ్తున్నందుకు, వెళ్ళేటప్పుడు మంచి మెమరీస్ తీసుకొని వెళ్తున్నాను. వెళ్తున్నందుకు హ్యాపీ లేదు, తొందరగా వెళ్ళిపోతున్నానని అనిపిస్తుంది. తప్పదు కదండి, ఇంకా మళ్ళీ స్కూల్స్ స్టార్ట్ అవుతాయి, వాళ్ళకి బుక్స్ తీసుకోవడము, సో అవన్నీ కూడా అరేంజ్ చేసుకుంటూ ఉండాలి కాబట్టి ఇంకా వెళ్ళాలి అని అనుకుంటున్నాము. ఇప్పుడు ఇక్కడ లగేజ్ అంతా ప్యాక్ చేసేసుకొని ఈవినింగ్ అత్తయ్య గారి దగ్గరికి వెళ్ళి
వడియాలు అయితే బాగా ఎండినాయండి, ఇలా గలగల అంటున్నాయి, సౌండ్ వస్తుంది చూడండి, మీకు చూడండి సౌండ్ వస్తుంది, గలగల అని సౌండ్ వస్తున్నాయి, బాగా ఎండాయి అన్నమాట. సో ఇవి మినపప్పు బొబ్బెర పప్పు కలిపి పెడతారు అమ్మ వాళ్ళు. సో పెళ్ళిళ్ళ సీజన్ అప్పుడైతే ఇంకా బాగా మేము ఈ రీసెంట్ డేస్ లో చాలా సార్లు ఇలా వడియాలు తలుచుకున్నాము, ఇలా పెడతారు అనేది. సో అమ్మ అడిగితే ఇంకా అంటే వీడియోస్ చూసి నాకు ఇష్టం అని చెప్పేసి నేను అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చేసరికి పెట్టి ఉంచిందనమాట. ఇంకా ఇవన్నీ కూడా ప్యాక్ చేసేసుకుంటున్నాము చిన్నగా అన్నీ. జషుకి అయితే ఎంత ఎంజాయ్ చేస్తుందో జషు ఇప్పుడు.
తనకి ఇష్టం ఇలాంటివి పనులు. జషుకి ఇలాంటి చిన్న చిన్న పనులు చేయమంటే చాలా ఇంట్రెస్ట్గా చేస్తుందండి. చిన్నపిల్లలకి ఎగ్జైట్మెంట్ కదా, కొత్త కొత్తవి చేయడం వాళ్ళకి చాలా ఇష్టంగా ఉంటుంది కదా. అవి నేను లాస్ట్ తీస్తాలే నాన్న. ఇంతకుముందు పాతకాలంలో అయితే అంటే కాటన్ శారీస్ మీద అలా పెట్టేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఈజీగా వస్తాయని చెప్పేసి దీని మీద పెట్టేసింది. అందులోటి కొన్నే పెట్టింది కదా అని ఇంకా మమ్మీ ఇలా పెట్టేశారు. వడియాలు పులుసు బాగుంటుంది. ఇంకా మామూలుగా కొన్ని వేయించుకొని అయినా తినొచ్చు, టేస్ట్ చాలా బాగుంటాయి. చిన్నప్పుడు నేను అలానే చేసేదాన్ని, వేయించుకొని తినేదాన్ని అనమాట. నేను స్టెప్స్ మీద కూర్చుంటా అంటే చక్కగా పీట తెచ్చుకొని పీట వేసుకొని కూర్చొని చేస్తుంది, కవర్లోకి వేస్తుంది, ప్యాక్ చేస్తుంది. అంటే బాక్సెస్లో అలా పెట్టుకొని రావచ్చు కానీ ప్లేస్ అంతా ఆక్యుపై అవుతుంది. ఎలాగో నేను వెళ్ళిన తర్వాత మళ్ళీ బాక్సెస్లోకి నేను షిఫ్ట్ చేసేసుకుంటాను. సో ఇదండి వడియాల స్టోరీ అయితే. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్స్ ద్వారా తెలియజేయండి. గుమ్మడికాయ వడియాలు ఇలా పెళ్ళిళ్ళ సీజన్ అప్పుడు, అంటే పెళ్ళిళ్ళ టైం అప్పుడు పెళ్ళి ఇంట్లో సో డెఫినెట్గా వడియాలు అనేవి పెడుతూ ఉంటారనమాట. అప్పుడైతే పెట్టేవాళ్ళు నా చిన్నప్పుడు, మా మ్యారేజ్ అప్పుడు కూడా పెట్టారు. నీట్గా వేస్తుంది ఇంట్రెస్ట్గా చక్కగా. Thank you mamma, love you.